అందరికీ నమస్కారం. మనకు వికలాంగులకు ఇండ్లు ఇవ్వటం లేదని, వికలాంగులకు ఏ గ్రామంలో కానీ, ఏ మండలంలో కానీ, జిల్లా కేంద్రంలో కానీ వికలాంగులకు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లలో వికలాంగులకు అన్యాయం జరిగిందని విపరీతంగా మాకు ఫోన్లు వస్తున్నాయి. సోదరులారా, ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్లు 3500 నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు అని ఇస్తామన్నది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే 3500 ఇండ్లకు మనకు 5% రావాలంటే ఖచ్చితంగా మనకు 5 5 25, 100, 5 5 25, 5 3 10, 175 ఇండ్లు, 175 ఇండ్లు మనకు రావాలి. ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గానికి మనకు 3500 నియోజకవర్గానికి ఇచ్చినప్పుడు మనకు 175 ఇండ్లు రావాలి. మరి 175 ఇండ్లు అన్నప్పుడు మనకు నియోజకవర్గంలో దాదాపు 4 నుంచి 5 లేదా 5 నుంచి 6 మండలాలు ఉంటాయి. మరి గ్రామానికి కనీసం ఒక వికలాంగుడు, గ్రామానికి ఇద్దరు వికలాంగులకైనా అవకాశాలు రావాలి. మరి ఎందుకు అమలైతలేదు? 5% అనేది మనకు చట్టపరమైన హక్కు. దీంతో పాటు వికలాంగుల చట్టం చెప్పింది తెలంగాణ ప్రభుత్వం, ఇప్పటికే జీవో తీసింది. తెలంగాణ ప్రభుత్వం పూర్తి కమిట్ అయింది, చట్టపరమైన హక్కు. అందుకే Javab TV తరఫున మేము ఒక 4 ఫోన్లతోటి మీరు మాకు ఫోన్ కాల్ చేయండి. మీ దగ్గర ఉన్న రసీదులు అన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అసలు 3500 ఇంట్లు 119 నియోజకవర్గాల్లో మీరు ఎన్ని ఇండ్లు ఇస్తున్నారు, ఇచ్చిన ఇండ్లలో 5% వికలాంగుల కంటే ఎన్ని ఇండ్లు రావాలి, దీని లెక్క ప్రకారం మన 5% కోసం మాత్రం, 5% ఇండ్ల కోసం మాత్రం, ఇళ్ల కోసం ఖచ్చితంగా పోరాడుతందుకు మరి మన వికలాంగుల తరఫున Javab TV పనిచేస్తుంది. దయచేసి ప్రతి నియోజకవర్గంలో 3500 ఇల్లు ఇచ్చినప్పుడు మనకు 5% మనకి ఇస్తురా లేదా, మీరు కూడా మీ మండలంలో, మీ జిల్లా కేంద్రంలో, మీ మున్సిపాలిటీలో మీరు కూడా తెలుసుకోండి. వాళ్ళ సమాచారం ఇవ్వకపోతే ఆర్టీఐ సమాచార హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం కింద కూడా మీరు దరఖాస్తు చేయండి. సమాచార హక్కు గుర్తుపెట్టుకోండి. సమాచార హక్కు చట్టం కింద మీరు ఎంతమంది వికలాంగులకు ఇచ్చారు మీ మండలంలో లిస్టు తీసుకోండి. దయచేసి గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో ఉన్న నాయకులు పని చేయాలి, పని చేయాలి, నాలెడ్జ్ తెచ్చుకోవాలి, మన రికార్డు ప్రకారం పోరాడాలి. మేము కూడా ఇక్కడ హైదరాబాద్లో హైకోర్టు స్థాయిలో పెద్ద ఎత్తున వికలాంగుల కోటా కింద 5% ప్రతి నియోజకవర్గం 175 అంటే 175 ఇంటూ 119 నియోజకవర్గాల్లో మనకు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియోలు డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.